iBomma వెబ్సైట్ని నడిపిస్తున్నటువంటి రవి అనే వ్యక్తి అరెస్ట్ అయినట్టు మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు నేను ఏం మాట్లాడబోతున్నానంటే, చాలామంది ఈ iBomma నడుపుతున్నటువంటి వ్యక్తి రవిని సపోర్ట్ చేస్తూ పబ్లిక్ ఒపీనియన్ అనేది డైరెక్ట్గా యూట్యూబ్ అండ్ టీవీ ఛానల్స్లో లైవ్లో చెప్పడం జరుగుతుంది. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే సో నేను ఈ పర్టికులర్ వీడియోలో నా ఒపీనియన్ ఏంటి అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీంట్లో మీకు కొంచెం వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, మీ లైఫ్ను మార్చడానికి ఉపయోగపడేటువంటి కొంచెం వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా నేను యాడ్ చేస్తాను. డెఫినెట్గా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Ganesh Tech Talks. Right, so first of all iBomma అనే ఒక సంస్థ ఏదైతే ఒక వెబ్సైట్ ఉందో, లైక్ పైరసీ వెబ్సైట్ అని చెప్పొచ్చు. సో ఈ పర్టికులర్ వెబ్సైట్స్లో మనందరం కూడా మూవీస్ చూసే ఉంటాము, ఇంక్లూడింగ్ మీ. మనందరం కూడా మూవీస్ చూసే ఉంటాము, నేను దానికి కాదని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే అసలు ఈ iBomma అనేటువంటి సంస్థని నడిపిస్తున్నటువంటి ఆ రవి అనే వ్యక్తి మన తెలుగు పర్సన్ అయి ఉండడం, అరెస్ట్ అవ్వడం అనేది జరిగిందనమాట. సో దీనికి పబ్లిక్ కామెంట్స్లో కానీ, యూట్యూబ్ వీడియోస్ కింద కామెంట్స్లో కానీ, లైవ్ ఛానల్స్లో కానీ రవికి మద్దతు తెలుపుతూ, రవిని సపోర్ట్ చేస్తూ, iBomma నడిపే సంస్థను సపోర్ట్ చేస్తూ చాలా వీడియోస్ అనేవి బయట వైరల్ అవుతూ ఉన్నాయన్నమాట. సో పర్సనల్గా నా ఒపీనియన్ ఏంటి అంటే, సో బేసికల్గా వీళ్ళందరూ చెప్తున్న విషయం ఏంటి అంటే, అంటే ఈ రవిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చెప్పిన విషయాలు ఏంటి అంటే, మూవీ టికెట్స్ని హైప్ చేయడం వల్ల, అంటే ఏదైతే మూవీస్ రిలీజ్ అవుతున్నాయో, ప్రొడ్యూసర్ రిలీజ్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ యొక్క మూవీ టికెట్స్ని, థియేటర్ యొక్క ప్రైజెస్ని పెంచడం వలన iBomma లాంటి సంస్థలు పుట్టుకొచ్చాయి. అదే మీరు కనుక టికెట్ రేటు కనుక తగ్గించగలిగితే iBomma లాంటి సంస్థలు పుట్టుకొచ్చేవి కాదు అని చెప్పడం జరిగింది. ఇక్కడ టికెట్ ప్రైస్ అనేది మ్యాటర్ కాదు యాక్చువల్గా, ఇన్ my opinion. So మా నాన్నగారు ఏం చెప్తారు తెలుసు, నేను ఎప్పుడైనా మూవీకి వెళ్దామంటే ఆ సిచ్యువేషన్ మీకు చెప్తే అర్థమైపోతుంది. నేను ఎప్పుడైనా నాన్న కొత్త మూవీ రిలీజ్ అయిందంట, నేను వెళ్తాను నాన్న అని అడిగితే నాన్న ఏమంటారు తెలుసా, ఎందుకు నాయన రెండు నెలలు ఆగితే టీవీలో వచ్చేస్తుందిగా. మా నాన్నగారు ఏమంటారు తెలుసా, ఎందుకు నాయన మూవీకి డబ్బులు వేస్ట్, ఓ రెండు నెలలు ఆగితే మనకి టీవీలో వచ్చేస్తుంది కదా, ఇక్కడ చూసుకోవచ్చు కదా. That simple, అంతే. దీనికి టికెట్లకు ఐబొమ్మకి అసలు సంబంధం లేనే లేదు. If in case మీకు కనుక ఓన్లీ టికెట్ రేట్స్ మాత్రమే ప్రాబ్లం అయితే టూ మంత్స్ తర్వాత మనకి ఎలాగో ఈటీవీలోనో, జెమినీలోనో, జీ తెలుగులోనో ఎక్కడొక్కడ మూవీ డెఫినెట్గా డిస్ప్లే అవుతుంది. కొంచెం లేట్గా చూస్తారు అంతే, that's it. దానికోసం మీరు ఐబొమ్మలోకి వెళ్ళి మీ డీటెయిల్స్ మొత్తం ఇచ్చి, not only iBomma అంటే చాలా యాప్స్ ఉన్నాయి, చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. ఆయా పర్టికులర్ ప్లాట్ఫామ్స్లోకి వెళ్ళి మీరు మీ యొక్క ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్, మీ డీటెయిల్స్ లాగిన్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు మనకి iBomma అనే వ్యక్తి రవి దొరికాడు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అలాంటి వెబ్సైట్స్లో చాలా వెబ్సైట్స్ ఇంక్లూడింగ్ పాన్ వెబ్సైట్స్లో మనం మనకు ఈమెయిల్ ఐడి, మన ఫోన్కి యాక్సెస్ అవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉంటున్నట్లు.
రిమెంబర్, మనం ఏదైతే థర్డ్ పార్టీ వెబ్సైట్స్ మన డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తున్నామో మన డేటా మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతున్నట్టు, ఇంక్లూడింగ్ ఫొటోస్ యాక్సెస్ కూడా మనం ఇస్తున్నాం మీరు గమనించినట్లయితే. సో మనం ఏంటంటే ఏదైనా ఒక వెబ్సైట్ కానీ యాప్ కానీ యూస్ చేస్తున్నప్పుడు అది పర్మిషన్స్ అడుగుతుంది, అక్కడ మనం ఎలో క్లిక్ చేస్తున్నాం, రైట్? అలా ఎలో క్లిక్ చేసినప్పుడు ఇంక్లూడింగ్ ఫొటోస్ వీడియోస్ కూడా అడుగుతుంది. దాన్ని కూడా మనం బై మిస్టేక్లో కానీ లేదా ఓవర్ఫ్లోలో కానీ లేదా తెలిసి కానీ మనం అలో కొట్టేస్తూ ఉంటాం. అలా అలా కొట్టడం వల్ల ఏంటంటే కంప్లీట్ మన మొబైల్ని వాళ్ళు మన మొబైల్ని కంప్లీట్గా మన యొక్క మొబైల్ని వాళ్ళు మానిటర్ చేస్తున్నారు అనమాట. మన మొబైల్ని మానిటర్ చేస్తున్నారంటే దాని అర్థం మనల్ని మానిటర్ చేస్తున్నారు. ఇక్కడ మన కెమెరా ఉంది, ఈ కెమెరా ఇలా పెట్టుకుంటాం, మనం కెమెరా ఆన్ చేయం బేసికల్గా, కానీ మొబైల్ ఇలా పెట్టుకుంటాం. But this camera can access by that persons. అంటే ఈ పర్టికులర్ కెమెరా ఆన్లో లేకపోయినా సరే ఆన్లో లేకపోయినప్పటికీ కూడా ఈ కెమెరాని యాక్సెస్ చేయగలిగేంత క్యాపబిలిటీ అవతల హ్యాకర్స్ దగ్గర, సైబర్ క్రైమ్ వాళ్ళ దగ్గర డెఫినెట్గా ఉంటుంది. సో నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఐబొమ్మలో మనం మూవీస్ చూసాం, ఎందుకంటే మనకు ఒక్కరుతుంది, అది అది అందరం చేసిన మిస్టేకే. ఇక్కడ టికెట్ ప్రైజులు కూడా దీనికి అసలు సంబంధం లేని విషయం. ఎందుకంటే మీకు టికెట్ ప్రైస్ హైప్ ఉందనుకోండి, మూవీకి వెళ్ళటం మానేయండి, ఒక వన్ వీక్ తర్వాత వెళ్ళండి. వన్ వీక్ తర్వాత ఆటోమేటిక్గా టికెట్ ప్రైస్ పడిపోతుంది, ఆటోమేటిక్గా టికెట్ ప్రైస్ ఖచ్చితంగా పడుతుంది, డ్రాప్ అవుతుంది. అంతెందుకంటే మనం ఒక మొబైల్ కొంటాం, ఏదైనా ఒక మొబైల్ కొత్తగా లాంచ్ అవుతుంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ మొబైల్ నేను ఫార్టీ థౌసండ్ తీసుకున్నాను, thirty nine thousand triple nine, ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి నేను మొబైల్ తీసుకున్నాను. ఎప్పుడు నేను కొత్తలో ఈ మొబైల్ లాంచ్ అయినప్పుడు Vivo V twenty nine pro five G. ఇప్పుడు మొబైల్ ప్రైస్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి ఆన్లైన్లో, twenty eight thousand, thirty five thousand, even five thousand కంటే ఇంకా తగ్గింది ప్రైస్. కొన్ని ప్రైస్ కొన్ని మొబైల్స్ అయితే ఇంకా టెన్ థౌసండ్ కూడా ప్రైస్ తగ్గుతాయి అన్నమాట. అంటే వాళ్ళు స్టార్టింగ్ టైంలోనే హై ప్రాఫిట్స్కి వాళ్ళు సేల్ చేస్తారు. ఒక పర్టికులర్ టైం తర్వాత ఆటోమేటిక్గా అది డిస్కౌంట్స్ రూపంలో ఇంకొక రూపంలో ఇంకొక రూపంలో ప్రైస్ అనేది డెఫినెట్గా డ్రాప్ అవుతుంది. సో ఇకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వాళ్ళకి ప్రైస్ వాళ్ళకి నచ్చిన ప్రైస్ని పెట్టుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది యాజ్ పర్ the rules అనమాట. సో ఒక మూవీ అనేది కూడా ఒక కమర్షియల్ పార్ట్ ఆఫ్ థింగ్లో వాళ్ళు పెట్టిన డబ్బుల్ని వాళ్ళు వెనక్కి తెచ్చుకోవడానికి, అది కూడా త్వరగా వెనక్కి తెచ్చుకోవడానికి వాళ్ళు ప్రైస్ పెంచవచ్చు. మీకు నచ్చకపోతే సినిమా చూడడం మానేయండి. ఒకవేళ చూడాలనుకుంటే వన్ వీక్ తర్వాత వెళ్ళండి, టెన్ డేస్ తర్వాత వెళ్ళండి, లేదా రెండు నెలలు ఆగితే మనకు టీవీలో వచ్చేస్తుంది, అప్పుడే చూడండి. అంతేకాని మనం సినిమా టికెట్లు ప్రైజ్ అయ్యింది హైప్ హైప్ అవుతుంది, సినిమా టికెట్లు పెంచడం వల్ల థియేటర్లో బైక్కి వెహికల్కి వాళ్ళు ప్రైజ్ పెడుతున్నారనో, ఓకే, సో మనం ఇలాంటి వెబ్సైట్స్ని వాడటం అనేది కరెక్ట్ కాదు. ఆయన దగ్గర ఉన్నటువంటి స్కిల్ అయితే ఉందో, రవి గారి దగ్గర ఉన్న స్కిల్, ఆ స్కిల్ని ఇంకొక రకంగా వాడుకుంటే ఆయన నిజంగా ప్రపంచంలోనే వన్ ఆఫ్ the billionaire అయ్యేవాడేమో. కానీ ఈరోజు అరెస్ట్ అయ్యాడు. సో ఎప్పుడైనా సరే మనం చట్ట విరుద్ధమైన పనులు చేయకూడదు. మీరు ఎంత టాలెంట్ అయినప్పటికీ కూడా, ఇన్కేస్ మీరు పబ్లిక్ మంచి చేయాలనుకున్నప్పటికీ కూడా చట్ట విరుద్ధమైన పనులు చేస్తూ పబ్లిక్ మంచి చేయకూడదు. చట్టబద్ధమైన పనులు చేస్తూనే పబ్లిక్ మంచి చేయాలి. So that is my opinion. So మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇకపోతే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను, మీలో మీకు కూడా ఈ వీడియోలో కొంత important and useful information provide చేస్తానని చెప్పేసి. ఓకే, ఇప్పటిదాకా మీకు ఇదంతా అర్థమైంది. ఇకపోతే మీకు ఉపయోగపడే విషయాలు ఏంటి అంటే గైస్, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎటు వెళ్తున్నామంటే మోస్ట్లీ యూత్ అనమాట. యూత్ ఎటు వెళ్తున్నారంటే త్వరగా వచ్చే డబ్బుల కోసం, బెట్టింగ్ యాప్స్ కోసం, బెట్టింగ్ మనీ కోసం, లక్కీ డ్రాల కోసం. ఓకే, సో ఇలాంటి వాటి వల్ల వాళ్ళు మోసపోతున్నారు తప్ప, స్కామ్స్లు పడుతున్నారు తప్ప, డబ్బులు పోగొట్టుకుంటున్నారు తప్ప, డబ్బులు సంపాదించుకునే వాళ్ళు చాలా అంటే చాలా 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 తక్కువ. నాకు తెలిసి లేరని కూడా చెప్పచ్చు. బట్ ఉన్నా కూడా అది ఒక రకంగా తప్పుడు మనీ అని చెప్పచ్చు. ఇకపోతే మీరు కనుక యూత్ అయినా, ఆన్లైన్ మనీ ఎర్నింగ్ కోసం చూస్తున్నా, ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుంటూ డబ్బులు సంపాదించాలనుకున్నా ఒక మంచి స్కిల్ నేర్చుకోండి. ఇప్పుడు రవి గారి దగ్గర నేను ఆయన గారుని ఎందుకు పిలుస్తున్నాను అంటే, సంబోధిస్తున్నానంటే మేబీ ఆయన నాకు పెద్ద అయినో తెలీదు. సో ఆ iBomma అనే వెబ్సైట్లో నేను కూడా కొన్నిసార్లు కొన్ని రోజులు మూవీస్ చూశాను. అలానే రిలీజ్ అయిన మూవీస్ అయితే చూడలేదు. My personal opinion, release అయిన మూవీస్ అయితే చూడలేదు. వెంటనే రిలీజ్ అయిన మూవీస్ వెంటనే iBomma చూడలేదు. ఎప్పుడైతే నేను మూవీకి వెళ్ళలేను, ఒక టెన్ డేస్ తర్వాత, ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈవెన్ నేను మూవీకి వెళ్ళలేను అని అనిపించిందో అప్పుడు మాత్రమే iBommaలో మూవీ చూడడం అనేది జరిగింది. అది కూడా నేను చాలా రేర్గా మూవీస్ చూడడం, నాకు టైం తక్కువ ఉంటుంది. సో అందుకని నేను అలా సంపాదిస్తున్నాను. బేసికల్గా నాకు ఈ రెస్పెక్ట్ ఇవ్వడం అనేది నాకు ఉంది, అది ఎవరైనా కానివ్వండి. సో అందుకని మీరేం పట్టించుకోమాకండి. ఇకపోతే ఆయన దగ్గర ఉన్న స్కిల్ని ఆయన ప్రాపర్గా యూస్ చేస్తుంటే ఎంతోమంది అన్ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ కలిగించేవాడు ఆయన. సో because ethical hacking అనేది ఒక స్కిల్ అనమాట. సో ఈవెన్ గవర్నమెంట్ సెక్టర్స్లో కూడా ఎథికల్ హ్యాకర్స్ని రిక్రూట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో చాలా సైబర్ క్రైమ్స్ నుంచి మనం మనల్ని సేవ్ చేయడానికి వాళ్ళు ఎథికల్ హ్యాకింగ్స్ని హైర్ చేసుకుంటుంటారు. ఈయన దగ్గర ఉన్న స్కిల్ని కొన్ని వేల మందికి కనుక ఆయన నేర్పించగలిగితే ఈరోజు కొన్ని వందల వేల మంది ఎథికల్ హ్యాకింగ్ ద్వారా వాళ్ళ లైఫ్లో సెటిల్ అయిపోయారు. గవర్నమెంట్ సెక్టర్స్లో కూడా గవర్నమెంట్ సెక్టర్లో కూడా వాళ్ళు మంచిగా జాబ్ సంపాదించుకునే వాళ్ళు. సో నేను చెప్పేది ఏంటి అంటే యూత్కి, మీరు కనుక మనీ సంపాదించాలనుకుంటే ఇలా తప్పుదోవకు వెళ్ళమాకండి. సో మంచిగా ఒక మంచి స్కిల్ నేర్చుకోండి. అది ఎథికల్ హ్యాకింగ్ కానివ్వండి, వెబ్సైట్ డిజైనింగ్ కానివ్వండి, యాప్ డెవలప్మెంట్ కానివ్వండి, యూట్యూబ్ టెక్నాలజీ కానివ్వండి, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడానికి కానివ్వండి, ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్కిల్స్ నేర్చుకోండి. ఆ స్కిల్స్ని పబ్లిక్కి ఉపయోగపడే విధంగా మీరు మార్చుకోండి, పబ్లిక్కి సర్వీస్ చేయండి, తద్వారా మీరు డబ్బులు సంపాదించుకోండి. So this is the right way అనమాట. ఓకే, సో మీరు ఒకవేళ స్కిల్ నేర్చుకోవాలనుకుంటే ఏదైనా బెస్ట్ ప్లాట్ఫామ్ ఉంటే చెప్పండి అంటే, సో నేను ఎథికల్ హ్యాకింగు లేకపోతే యాప్ డెవలప్మెంట్లు ఇవన్నీ నేను చెప్పలేకపోవచ్చు. బట్ నా దగ్గర ఉన్న స్కిల్ ఏంటి అంటే YouTube technology, social media marketing, digital marketing, website designing, blogging లాంటి టెక్నాలజీ నేను మీకు నేర్పించగలుగుతాను. ఇన్కేస్ మీరు కనుక స్టూడెంట్ అయినా, హౌస్ వైఫ్ అయినా, ఎంప్లాయ్ అయినా, some passive income, extra passive income కోసం కనుక మీరు చూస్తున్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో మా యొక్క వాట్సాప్ కమ్యూనిటీ లింక్ ఇస్తాము, ఆ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి.
మీకు ఒక జూమ్ మీటింగ్ ఉంటుంది. ఆ జూమ్ మీటింగ్లో మీకు మేము నేర్పించే స్కిల్స్ కానీ ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే ఒక వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ వీడియో లింక్ క్లిక్ చేయండి, లేదా మీకు ఎండ్ స్క్రీన్లో వదిలేస్తాను. ఒకసారి వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్కిల్స్ నేర్చుకొని మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుంటూ every month one lakh rupees వరకు మీరు లీగల్గా సంపాదించుకోవచ్చు జెన్యున్గా. Okay, all the best.